నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైనటువంటి వాతావరణం ఉంది. ఈ వా విచిత్రమైన వాతావరణానికి కారణం ఏమిటో ఎవరికి అర్థం కావట్లేదు. మనం ఇన్ని సంవత్సరాల నుంచి, మనకు తెలుసున్నన్ని సంవత్సరాల నుంచి ఏ సంవత్సరంలో కూడా ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితి ఎప్పుడూ కనిపించలేదు, ఎప్పుడూ మనం చూడలేదు. ఏ రాష్ట్రంలో దేశమంతా వర్షాలు, దేశమంతా ఒక వాతావరణం ఉంది. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఒక విచిత్రమైన వాతావరణం ఉంది. వర్షాకాలంలో ఎండాకాలాన్ని మించినటువంటి టెంపరేచర్ ఉంది. అదొక రకమైనటువంటి ఉక్కపోత, అంటే స్వెట్టింగ్. ఎండాకాలంలో స్వెట్టింగ్ వస్తుంది, ఎండాకాలంలో ఉక్కపోత పెడుతుంది, విపరీతమైన చెమట పడుతుంది. అది వాతావరణం కాబట్టి, సీజన్ కాబట్టి, ఎండాకాలం సీజన్ కాబట్టి. మరి వర్షాకాలం ఇది ఆగస్టు నెలాఖరుకు వచ్చాం. ఆగస్టులో ఎటువంటి వాతావరణం ఉండాలి? భయంకరమైనటువంటి వర్షాలు కురవాలి. భయంకరమైన ఎప్పుడూ లేనంత వర్షాలు ఆగస్టులోనే కురుస్తాయి. ఏ నెలలోనూ కురవనంత వర్షాలు ఆగస్టులో కురుస్తాయి. అంటే godavari జిల్లాలో ఇప్పుడు వర్ష వరదల కాలం, వరదలు విపరీతమైనటువంటి వరదలు వస్తూ ఉంటాయి. కానీ వర్షాలే లేవు అసలు. ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు వర్షాలు లేవు. పైగా అదొక రకమైనటువంటి ఉక్కపోత, దాన్ని తట్టుకోలేకపోతున్నారు ప్రజలు. ఇటువంటి పరిస్థితికి ఎవరు కారణం? ప్రజలు ఏం చేశారని ఇటువంటి భగవంతుడు ఇటువంటి వాతావరణం ఇచ్చాడు? ఎప్పుడు ఎవరు చూడనటువంటి ఇటువంటి వాతావరణాన్ని ఎందుకు భగవంతుడు అలా కల్పించాడు ప్రజలకంటే అర్థం కాదు. పోనీ దేశమంతా వర్షాలు కురవలేదనుకోండి, ఆంధ్రప్రదేశ్లో కూడా కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా కురవకపోతే మనం పెద్ద విచిత్రంగా ఆలోచించము, బాధపడము. మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలు కర్ణాటక చూడండి, విపరీతమైనటువంటి వర్షాలు కురిసినాయి, కుండపోత వర్షాలు కురిసినాయి, నదులన్నీ నిండిపోయినాయి. అలమట్టి నిండిపోతే గేతులు గే గేట్లు ఎత్తారు, కృష్ణానది వరకు మనకు వచ్చినాయి, శ్రీశైలానికి వాటర్ వచ్చింది. అలాగే తుంగభద్ర చూడండి, విపరీతమైనటువంటి వరదలు వచ్చినాయి. దాని ఫలితంగా తుంగభద్ర డ్యామ్ గేటు తెగి కొట్టుకుపోయింది వరదలు. అంత పెద్ద వర్షాలు కురిసినాయి, అంత పెద్ద వరదలు వచ్చినాయి కర్ణాటకలో. పాపం కేరళ చూడండి, చెప్పకూడదు కానీ కేరళ చూడండి, ఎటువంటి వర్షాలు కురిసినాయి, ఎటువంటి వరదలు వచ్చినాయి, ఎంత ప్రాణ నష్టము, ఎంత ఆస్తి నష్టము జరిగిందో. అంతెందుకు మన పక్క రాష్ట్రం తెలంగాణలో చూడండి, హైదరాబాద్లో ప్రతిరోజు కుండపోత వర్షమే, భయంకరమైన వర్షాలు కురుస్తున్నాయి. మహారాష్ట్రలో భయంకరమైన వర్షాలు కురిసినాయి, వరదలు వచ్చినాయి మహారాష్ట్రలో. మహారాష్ట్రలోనూ కర్ణాటకలోనూ మంచి పెద్ద పెద్ద వర్షాలు కురవటం వల్ల మన కృష్ణానదిలోకి నీరు వచ్చి శ్రీశైలం డ్యాము, నాగార్జున డ్యాము నాగార్జున సాగర్ డ్యాము నిండి గేట్లు ఎత్తిన పరిస్థితి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురవకపోయినా పక్క రాష్ట్రాల్లో కురిసిన వర్షాల పుణ్యమా అని శ్రీశైలము, నాగార్జున సాగర్ రెండు డ్యాములు నిండినయి. కొంతలో కొంత అదృష్టము ఆంధ్ర ప్రజలకు. అది కూడా నిండకపోనేమో, అందులో భాగం తెలంగాణకు ఉంది కాబట్టి శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ నుంచి మరి తెలంగాణ ప్రజలకు కూడా మరి వా వాటర్ భాగం ఉంది కాబట్టి రావాలి కాబట్టి నిండినయేమో, లేకపోతే అది కూడా నిండేది కాదేమో. ఇంకా ఇంకా విచిత్రం చూడండి, ఎందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది ప్రజలు ఆలోచించాలి. ప్రజలు ఏం చేశారండి ఇటువంటి పరిస్థితి వచ్చింది? పక్క రాష్ట్రాలన్నీ వరదలు వర్షాలతో ఉండిపోయి ఒక్క ఆంధ్రప్రదేశ్కే రాలేదంటే, వర్షాలు కురవలేదంటే విచిత్ర పరిస్థితి దేనికి కారణం? ప్రజలు ఏమైనా చేశారా? ఆలోచించాలి. దీనికి పరిష్కారము ఏదైనా ఉందా చూడాలి. మన పండితులు ఉంటారు కదా, పండితులు ఆలోచించి దీనికి పరిష్కారం చేయాలి. మరి వర్షాలు కురవకపోతే ఎట్లా, మన పంటలు పండకపోతే ఆంధ్ర ప్రజలు ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుంది? ఒక నాయకుడు అంటున్నారులేండి, రెండు సంవత్సరాలు వర్షం కురవకపోయినా తాగునీటికి సాగునీటికి ఏమీ డోకా లేకుండా, ఇబ్బంది లేకుండా ఆయన ఏర్పాట్లు చేస్తారట. పక్క రాష్ట్రాల్లో కురిసిన పుణ్యం వల్ల డ్యాములు నిండినాయి, ఆయన చేయటం ఏంటి? లే లేకపోతే నాగార్జున సాగరు శ్రీశైలము నేనే కట్టాను కాబట్టి మీకు ఎన్ని సంవత్సరాలు వర్షం కురవకపోయినా నీటికి ఇబ్బంది లేదని చెప్తారేమో, మనకు తెలియదు. కానీ ఇంకా చూడండి, godavari ఆగస్టు వచ్చిందంటే, వరద వచ్చిందంటే పులసలు వస్తాయి. నా చిన్నప్పటి నుంచి పులసలు ప్రతి సంవత్సరం పులసలు godavari లో దొరుకుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం పులసలు కూడా రావటం లేదు. ఎందుకు రావటం లేదు? godavari కి వరద వచ్చింది. మహారాష్ట్రలో కురవటం వల్ల, తెలంగాణలో వర్షాలు కురవటం వల్ల godavari కి పుష్కలంగా వరద వచ్చింది, బురద నీరు వచ్చింది. బురద నీరు రాగానే వస్తుంది. ఎన్నో కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో సముద్రంలో ఉన్నటువంటి పులసలు నర్సాపురం దగ్గరకు వచ్చి, అంతర్వేది సముద్ర తీరానికి వచ్చి ఈ godavari లోంచి బురద నీరు ఎప్పుడైతే వస్తుందో ఆ బురద నీటికి ఎదురొస్తుంది. ఎందుకు వస్తాయి? ఆ బురద నీటిలోకి వచ్చి సంతానోత్పత్తి కోసం వస్తాయి. అవి గుడ్లను పెడతాయి. గుడ్లను పెట్టి మళ్ళీ పులసలు పిల్లలు అవుతాయి. పిల్లలను చేయటానికి గుడ్లను పెట్టడానికి వస్తాయి. అటువంటి గుడ్లు పెట్టాలంటే అటువంటి వాతావరణం ఉండాలి. godavari కి బురద వచ్చినంత మాత్రాన pulasa రాదు. అవి సంతానోత్పత్తికి అవసరమైనటువంటి వాతావరణ పరిస్థితి ఉండాలి. అక్కడ అటువంటి వాతావరణం లేదు కాబట్టి, గుడ్లు పెట్టడానికి అనుకూలమైనటువంటి వాతావరణం లేదు కాబట్టి పులసలు కూడా రావటం మానేసినాయి. మన చరిత్రలో, godavari చరిత్రలో పులసలు రానటువంటి సంవత్సరం ఈ సంవత్సరమే. అటువంటి విపరీతమైనటువంటి వాతావరణ పరిస్థితి ఉంది. ఈ దీనికి కారణం మీకు ఏమన్నా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. దీనికి కారణం ఎవరో, కారణం ఎందువల్ల ఇలా వర్షాలు కురవటం లేదు, ఎందువల్ల ఇటువంటి వాతావరణం వచ్చింది, ఎందువల్ల పులసలు godavari లోకి ఈ సంవత్సరమే రాలేదు, మనకు తెలిసిన ఇన్ని సంవత్సరాల నుంచి ఏ సంవత్సరము కూడా godavari కి పులసలు రానిటువంటి సందర్భం లేదు. ఆ పులసలు కనుక వచ్చినట్లయితే మత్స్యకారులు ఉన్నారు కదా, ఆ మత్స్యకారులు ప్రతిరోజు చేపలను పులసలను పట్టుకుని రోజుకి నాలుగైదు పులసలు దొరికితే చాలు వాళ్ళకి. కొన్ని నెలల పాటు ఆ పులసల మీద వచ్చేటువంటి ఆదాయంతో వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్క పులస కూడా దొరకకపోతే మరి వారి పరిస్థితి ఏంటి? ఈ విచిత్రమైనటువంటి పరిస్థితి మనం ఎప్పుడు వినలేదు, చూడలేదు. పులసలు రానటువంటి godavari ని, పులసలు లేని godavari ని మనం ఎప్పుడు ఊహించుకోలేము. అటువంటి విచిత్రమైనటువంటి వాతావరణ పరిస్థితి ఉంది. మీకు తెలిస్తే వర్ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్కి చుట్టుపక్కల రాష్ట్రాలన్నీ వర్షాలు ఎందుకు కురుస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్లో వర్షాలు ఎందుకు కురవటం లేదు, మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో రాయండి. తప్పకుండా తెలిసే ఉంటుంది అనుకుంటాను అందరికీ. ఖచ్చితంగా తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.